నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎల్కతుర్తిలో మాట్లాడుతూ నంబర్ 1 విలన్ ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీని మాట్లాడడం జరిగింది. మరి ఆయనే అసెంబ్లీలో సోనియా గాంధీ వల్లనే ఈ రాష్ట్రం సహకారమైంది, ఆమె ఇనిషియేటివ్ తీసుకుంటేనే ఈ రాష్ట్రం వచ్చిందని చెప్పి రెండు అసెంబ్లీలో చెప్పినోడు మరి ఎల్కతుర్తిలో ఎట్లా ఇన్సల్ట్ చేస్తాడు? మరి ఆయన అన్నాడు ఎంతో మందిని నోరా మోరా అని. మరి ఆయన నోరా మోరా ఇలా ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అని ఈ సందర్భంగా ఈ విషయంలో మీ అందరికీ గుర్తు చేస్తూ, ఆయన మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క అంశమన్నా ఈ రాష్ట్రం గురించి మాట్లాడినా, ముఖ్యంగా గౌరవెల్లి ప్రాజెక్టు గురించి చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేసిండు. 9/9/2007 రోజు నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన ఫౌండేషన్ వేసిండు. ఆ ఫౌండేషన్ వేసినాక సరిగ్గా 2 సంవత్సరాలు 7 రోజులు చనిపోయింది. మరి నేను ఉస్మాకి వచ్చి నాకు ఉస్మా బాగా అయ్యేస్తుంది, అక్కడ మొదలు మీటింగ్ పెడతా, అక్కడ ఎవడు అడ్డం వస్తాడో చూస్తా, ఇక్కడ కృషి చేసుకొని గౌరవెల్లి ప్రాజెక్టు కడతా అని చేతులు కొట్టి 4 ప్రాజెక్టులు కట్టుకున్నాడు. మరి 4 ప్రాజెక్టులు కట్టుకుని దీన్ని గౌరవెల్లి ప్రాజెక్టు పెద్దగా ఏదో చేస్తే ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదని మళ్ళా అనుచిత వ్యాఖ్యలు చేసిండు నిన్న. మరి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో 431 కోట్ల రూపాయలు మంజూరైనాయి. 1400 ఎకరాలు పంట కాలువలకు భూసేకరణ నడుస్తుంది. కాలువల పొడుగు 564 కిలోమీటర్లు. మరి ఇవన్నీ ఎరికైనా పట్టిగా ఏదో రాజధాని చేసినామని కోళ్ళు గొర్రెలు కోసుకొని గ్రామాలలో దావతులు చేసి మీరే దీన్ని కట్టగా అనంత సాగర్, రంగనాయకమ్మ, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ఇన్ని ప్రాజెక్టులు అవసరం లేని కాడ కట్టి వందల సంవత్సరాల నుంచి ఇది ఎత్తైన భూమి, ఇక్కడ పిడుగులు పడతాయి, ఇక్కడ మాకు మొదటి మీటింగ్ పెడతామని మాట్లాడి ఇక్కడ ప్రజలను తప్పుతో పట్టించి ఇక్కడ ప్రాజెక్టు కట్టగా మమ్మల్ని ఇన్సల్ట్ చేసి ఇలా నిన్న ఎల్కతుర్తిల అట్లా మాట్లాడే ఎంతవరకు ధర్మం ప్రజలు ఆలోచించాలి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆడ 100 కోట్లు ఖర్చు పెట్టి 112 ఎకరాల మీటింగ్ పెట్టిండు. ఎంతో మంది పైప్ లైన్ వలగొట్టిండు, ఎంతోమంది పంట పొలాలు చెడగొట్టిండు, ఆరుగురు చచ్చిపోయారు, ఎడ్లు కూడా చచ్చిపోయినాయి.
ఆరుగురు చచ్చిపోయారు నిన్న.
అంటే ఇంత ఎండల మరి ఆడ మీటింగ్ పెట్టి ఒక్కడే మాట్లాడు. ఆయన అహంకారానికి ఇది ఒక రుజువు కాదా? ఆయన దౌర్జన్యానికి ఇది ఒక రూపం కాదా? ఇవన్నీ ఆలోచించాలి. రాబోయే ఎన్నికల ఆ పార్టీని ప్రతి ఒక్క అంశాన్ని దెబ్బతీసిండు. కాబట్టి ఇప్పుడు సన్నబియ్యం ఇచ్చే విషయం చెప్తలేడు, ఫ్రీ కరెంట్ ఇచ్చే చెప్తలేడు, గ్యాస్ ఇచ్చే చెప్తలేడు, 80% రైతులకు రుణమాఫీ అయ్యి చెప్తలేడు. అంటే అంతా తిక్క తిక్క పాలన చేసి కాంగ్రెస్ తిక్క తిక్క చేస్తుందన్నాడు. ఎవరన్నా 74 ఆర్టీఓలు ఉంటే.